కురుక్షేత్రం చివరి దశలో ఒక అగ్నిపర్వతం మండుతున్నట్టు కనిపించింది. అది ఆయుధం కాదు, అది బ్రహ్మాస్త్రం. ద్రౌపది పుత్రుల మరణం తర్వాత అశ్వత్థాముడి హృదయం లోపల ఎగిసి పడింది. తన బాధను యుద్ధరంగాన్నే కాల్చేసే స్థాయికి తీసుకెళ్లాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది సామాన్య ఆయుధం కాదు. దాన్ని ఆపే శక్తి కృష్ణుడికి మాత్రమే తెలుసు. ఆ బ్రహ్మాస్త్రం ప్రభావం వర్ణనాతీతం. గాలి కాలుష్యం, మట్టి నల్లగా మారటం, జలాలు విషపూరితంగా మారడం. ఇది చూసిన మహర్షులు మాట్లాడుతూ, ఇది మానవాళిని అంతమొందించగల ఆయుధం అన్నారు. ఇవాళ అణు బాంబు పేలితే అదే జరుగుతుంది. Radiation, soil infertility, genetic mutation. బ్రహ్మాస్త్రం కూడా ఏదో పాస్వర్డ్, మంత్రం తో యాక్టివేట్ అవుతుంది. టార్గెట్ని గుర్తించి నాశనం చేస్తుంది. ఇది మోడర్న్ గైడెడ్ మిసైల్స్ కాన్సెప్ట్ కాదా? అశ్వత్థాముడి బ్రహ్మాస్త్రానికి కృష్ణుడు ఎదురు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించబోయాడు. అప్పుడు వ్యాసమహర్షి వచ్చి వారిద్దరినీ నిలిపాడు. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు పరస్పరం తాకితే భూమి మీద జీవం మిగలదు. ఆయన మాటలు వినిపించాయి. కాని అశ్వత్థాముడి మనస్సు ఇంకా కోపంతోనే ఉంది. కృష్ణుడు ఆయన్ని శాశ్వత శాపంతో బ్రతకమన్నాడు. అది కూడా మానవ రహస్యమే. బ్రహ్మాస్త్రం అది కేవలం పురాణ గాథ కాదు. అది ఒక శక్తివంతమైన శాస్త్ర విజ్ఞాన సంకేతం కావచ్చు. ఈ కథను నమ్మాలా, గమనించాలా, లేదా గుర్తించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి.